ఈ నత్తగుల్ల చూడండి ఎలా ఆడుకుంటుందో. ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా. మొన్న వరదలకు చేలన్నీ మునిగిపోయినాయి అని సరే ఎలా ఉన్నాయో చూద్దాం అని చెప్పి ఈ రోజు ఉదయాన్నే చేలోకి వెళ్ళానండి. చేలోకి వెళ్ళి మొత్తం అన్ని చూసుకుని వస్తుంటే మా కన్నం దగ్గర నీరు వెళ్ళిపోయి కన్నాన్ని కడతారని చెప్పి కొంచెం మట్టి వేస్తా ఉంటుంటే ఈ మట్టి వేసే సమయానికి ఇక్కడ కన్నం దగ్గర అయితే నత్తగుల్ల కనిపించిందండి. మంచి సరదాగా ఆడుకుంటా మంచి ఆటలు అయితే ఉంది ఇది. నేను సరే ఈ నత్తగుల్ల ఎలా ఉంది ఏంటని చూద్దారని తీసాను. ఇలాంటి నత్తగుళ్ళు అయితే మా పరిసరాల్లో పెద్ద ఎవరో వాటర్ వీటిని కొన్ని కొన్ని ఏరియాలో అయితే వీటిని మాత్రం కూరలుగా వండుకుని తింటారు, మేక మాంసం తిన్నట్టు ఉంటది అంటారు. కానీ మా సైడ్ అయితే మాత్రం వీటిని ఎవరో పట్టించుకోరు. మామూలుగా చేలో ఉన్నప్పటికీ వాటిని అలా చూసి వాటిని మానాన్ని వాటిని వదిలేయడం తప్ప ఎప్పుడు ఎవరో పెద్ద పట్టించుకున్న దాఖలాలు అయితే ఉండవండి. ఈ నత్తగుల్లలు అయితే ఎక్కువగా మాకు చేరు కన్నాల దగ్గర మడిగొట్లు కాడ నీరు పారి కన్నాల దగ్గర అయితే ఎక్కువగా ఉంటుంటాయి. చిన్న చిన్నవి చూస్తాం సాధారణంగా, ఇంత పెద్ద అయితే ఎప్పుడు ఎక్కువ కనిపించవు మాకు, చనిపోతాయి. కానీ ఈసారి కొంచెం మొన్న శుద్ధగడ్డ వరదకి పారడం వల్ల ఈ కన్నాల దగ్గర అయితే కొంచెం ఎక్కువగా కనబడుతున్నాయి. సరే మా ఫాలోవర్స్ అందరూ కూడా చూస్తారని చెప్పి సరదాగా అయితే తీసి మేము ముందుకు తీసుకొచ్చాను. ఇదైతే చూడడానికి మనకి చిన్న సైజు శంఖంలా కనిపించింది, చాలా నీట్ గా కనబడుతుంది. కానీ అది మనం టచ్ చేస్తుంటే దానికి మన స్పర్శ తెలిసిపోయింది ఏటో మొత్తం దాని డోర్ క్లోజ్ చేసేసుకుంటుంది. మళ్ళీ నీటిలో వదిలి చూద్దామని వదులుతుంటే మాత్రం మామూలుగా డోర్ ఓపెన్ చేసుకుని ఆడుకుంటుంది. ఇదండి సంగతి. ఇలాంటి మరిన్ని నేచర్ కి సంబంధించిన ప్రకృతి వీడియోలు కానీ మా గోదావరి జిల్లాకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. నేను మీ తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా. ఈ వీడియోని ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి.